రాష్ట్రంలో ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అవి నా సొంత డబ్బుతో పంచిన కుట్టు మిషన్లు, అప్పటి ఫోటోలతో వైకాపా ఫేక్ ప్రచారం చేసింది అని నారా లోకేష్ అయితే తెలియజేశారు. తన సొంత డబ్బుతో మంగళగిరి నియోజకవర్గంలో స్త్రీ శక్తి కింద మహిళలకు శిక్షణ అయితే ఇప్పించి తాను పంపిణీ చేసిన కుట్టు మిషన్లపై వైకాపా వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రభుత్వ ధనంతో పార్టీ రంగులు వేసుకోవడానికి మీ నాయకుడిలా కక్కుర్తి మనిషిని కానంటూ ఎక్స్ వేదికగా వైకాపా నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 2022లో అధికారంలో ఉన్న చేతకాని పాలకులు మహిళల బాగోగులు పట్టించుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్న నేను సొంత డబ్బుతో వారికి శిక్షణ ఇప్పించి మా పార్టీ రంగులతో ఉన్న మిషన్లు అయితే ఇచ్చాము. ఆ ఫోటోను తీసుకొని ఇది ప్రభుత్వ కార్యక్రమం అని, దీనికి పార్టీ రంగు వేసుకుంటున్నారని ఫేక్ ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ 1,00,000 మందికి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇస్తున్నాము కుట్టు మిషన్లకు సంబంధించి. అలా ట్రైనింగ్ అయిన వారికి కుట్టు మిషన్లు అయితే ఇంకా అయితే ఇవ్వలేదు. వారికి కుట్టు మిషన్లు అయితే ఇంకా ఇవ్వడానికి వారి ట్రైనింగ్ అయితే పూర్తవ్వాలి. గతంలో నేను ఇచ్చిన కుట్టు మిషన్లు తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చినట్టుగా అయితే క్రియేట్ చేస్తున్నారని చెప్తున్నారు. సో కుట్టు మిషన్లు, ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నాం ప్రభుత్వం తరపున. దాన్ని ఆయా నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాలు అయితే అమలు అయితే చేయడం జరిగింది. ఇంకా చాలా నియోజకవర్గాలు అమలు చేయాలి. ప్రజెంట్ 1,00,000 మంది వరకు కూడా ట్రైనింగ్ అయితే ఇస్తున్నాం. తొందరలోనే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ట్రైనింగ్ అయితే ఇప్పించి కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది రాష్ట్రంలో మహిళలకు సంబంధించి స్త్రీ శక్తి పేరుతో మనకి కుట్టు మిషన్లకు సంబంధించి ట్రైనింగ్ అయితే ఇప్పించి కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో ఇది అంటే క్లారిటీ అయితే ఇచ్చారనమాట. గతంలోని ఈయన అధికారంలో లేనప్పుడు సొంతంగా అయితే ఇచ్చుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మహిళలకైతే కుట్టు మిషన్లు ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.